నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని నీ ప్రార్థనని అంగీకరించి ఉన్నాను ఈ మాట చదువుతున్నప్పుడు నాకు ఎంత సంతోషం సంతోషమంటే ఆ పాతికి సంవత్సరాలకు రాజయ్యాడు ప్రాయములో ప్రభు కోసం నిలబడ్డాడు మరణకరమైన రోగం వచ్చింది అయ్యా నువ్వు కొన్ని దినాల్లో చనిపోబోతున్నావు నీళ్లు చక్కబెట్టుకోమని ప్రభు దగ్గర నుంచి వర్తమానం వచ్చింది అతడు గోడ తట్టు తిరిగి రాజుస్థానంలో ఉన్నవాడు కూడా కన్నీరు కారుస్తూ అయా నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటున్నావు కృపతో జ్ఞాపకం చేసుకో అయ్యా నేను నీ కోసం ఎలా బ్రతికాను నీ సన్నిధులు ఎలా నడుచుకున్నానో జ్ఞాపకం చేసుకోయ్యా నువ్వు మర్చిపోతావని కాదు కానీ నీ బిడనైన నన్ను జ్ఞాపకం చేసుకొని కన్నీరు కారుస్తూ ఉంటే నా ప్రభు చూసాడయ్యా ఆయన అంటున్నాడు కదా నీ కన్నీరు నేను చూసాను నీ ప్రార్థన నేను విన్నాను ప్రీ సంగమ ఇదే మాటను ఎత్తుపట్టుకుని గుండెల్లోంచి ధైర్యంగా ఈ మాట చెప్తున్నాను ప్రభు తన పిల్లల యొక్క కన్నీటిని చూసే దేవుడాయన ఈరోజు ఏ శోధన మధ్యన ఏ సమస్యల మధ్యన నువ్వు కన్నీరు కారుస్తున్నావో ప్రభుకు బాగా తెలుసు బహుశా నీ బాధ నీ దుఃఖము నీ కుటుంబానికి అర్థం కాకపోవచ్చు నీ పిల్లలకు అర్థం కాకపోవచ్చు మీ యజమానులకు అర్థం కాకపోవచ్చు కానీ నా రెండు చేతులు జోడిని చెప్తున్నాను కదా నువ్వు కార్చే ప్రతి కన్నీరు నా ప్రభు చూస్తున్నాడు ఆయన నిన్ను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో పడుతున్నావో వాటన్నిటినీ నా ప్రభు నెరవేర్చగలిగిన దేవుడు ఎందుకంటే నేను కూడా ప్రభు పాదాల దగ్గర పడి ప్రభు నా జీవితాన్ని చేతులకు అప్పగిస్తున్నాను మనుషులందరూ నా జీవితం అయిపోయిందన్నారు వైద్యులందరూ నా జీవితం ముగించబడతన్నారు కొంతమంది ఈడి సేవలు ఎట్లా ఎదుగుతాడో చూద్దామన్నారు ఎన్నెన్నో మాటలు వింటనున్నయ్యా నేను బలహీనుడు ప్రభా నేను ఒంటరుని అయిపోయినయ్యా నువ్వు ఒక్కడవి తప్ప నాకు వేరే ఆధారం లేదు ప్రభా అని ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చగా ఆ కన్నీటిని నాట్యంగా దేవుడు మార్చాడు అదే విశ్వాసంతో అంటున్నాను నీ కన్నీటిని కూడా నా ప్రభు నాయంగా మారుస్తాడు ఇజిక పదిహేను సంవత్సరాలు ఆయుష్పించిన దేవుడు ఈ రోజు నీ కన్నీటి ప్రార్థన ద్వారా మూయబడిన ద్వారాలు నీకోసం నా ప్రభు తెరవాత ఉన్నారు ఉద్యోగ విషయం అవ్వచ్చు అప్పుల బాధల విషయం అవ్వచ్చు వ్యాపార విషయం అవ్వచ్చు భవిష్యత్తు విషయం అవ్వచ్చు నీ కుటుంబ సమస్యల నిమిత్తం అవచ్చు ఏ విషయాన్ని బట్టి నువ్వు కన్నీరు కారుస్తున్నావో వాటన్నిటికీ నా ప్రభు పరిష్కారం దయచే నీ కన్నీరు మనుషులు చూసిన చూడకపోయినా నిన్ను ప్రేమించే దేవుడు చూస్తున్నాడు ఎందరు విడిచిపెట్టినా నా ప్రభు నిన్ను విడిచిపెట్టలేదన్న సంగతి జ్ఞాపకం చేసుకో God bless you!